ఏ ఎవరు ఏమనొద్దు,
వెళ్ళిపోద్దిలే పని లేరు. నువ్వు లే లేరు ఇంకా చూస్తున్నా తల్లి, అటు ఇటు అటు ఇటు చూస్తున్నా. వెళ్ళిపో. అందరిని చూడు నాన్న, అందరిని చూడు తల్లి.
అందరిని చూడు.
బాలా ఉగ్ర నరసింహస్వామి, బాలా ఉగ్ర నరసింహస్వామి. ఇవాళ పండగ రోజు అన్నడైనా ఆపాడు, ఇవాళ ఆపాడు.
మీరు చూస్తున్న వీడియో వచ్చేసి ఆహ్, ఎర్రవరంలో ఉంది. శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి దగ్గర జరిగింది ఇది. ఇది ఎలా జరిగిందంటే అన్న చెప్పిండు మనకి ఇక్కడ వేరే ఊరు నుంచి ఆటో తీసుకొని వచ్చారంట. సో ఇక్కడ మనం ఏం లేదండి, ఆటో అయినా ఉండి ఇక్కడ దేవుడు లేడు ఏం లేడు, మీరు అనవసరంగా ఇక్కడ తీసుకొస్తారు, ఒక మొక్కుతున్నారు కానీ అంతలోకల్లా ఆ కొద్దిసేపటికి పాము వచ్చి ఇక్కడ దర్శనం ఇస్తలకల్లా అతను వచ్చి మొక్కుకొని వెళ్ళాడు. అక్కడ మనకి గుడి దగ్గర పంపించారు ఈ వీడియో కూడా. ఇదండి ఈరోజు జరిగింది. ఇక్కడ మన తొలి ఏకాదశి రోజు ఇక్కడ స్వామివారి దగ్గర ఇక్కడ పాము ప్రత్యక్షమై అనుకోకుండా మళ్ళా కనబడనట్టు వెళ్ళిపోయిందంట. సో ఇది వచ్చేసి గుడి దగ్గర ఉన్న వాళ్ళ కమిటీ వాళ్ళు చెప్పారు మనకైతే. సో మీరు కూడా వెళ్ళి శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామిని దర్శించాలని కోరుకుంటున్నా. ఇది వచ్చేసి ఎర్రంలో ఎర్రవరంలో. ఈ బయోలింక్ మన ఛానల్ అయితే ఉంటుంది. ఈ ఎర్రవరంకి సంబంధించిన వీడియోలు కూడా చాలా ఉన్నాయి, మీరు చూడకుంటే చూడండి. ఇంకా ఆలయం Location ఒక Location వచ్చేసి మన బయో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. సో చాలా ఇప్పుడు టెంపుల్ ఒకప్పుడు చిన్న అయితే ఉండేది, ఇప్పుడు కన్స్ట్రక్షన్లో అయితే జరుగుతుంది. చాలా మందికి చాలా కోరికలు అయితే నెరవేరాయి ఇక్కడికి వెళ్ళినాక. మీరు కూడా ఒకసారి ఆలోచించి ఆలయం దర్శించాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై శ్రీరామ్, జై బాల ఉగ్ర నరసింహస్వామి.
భయం అవుతుంది. ఎవరేమంటారు, నిన్నెందుకంటారమ్మా? బాల ఉగ్ర నరసింహస్వామి. ఇవాళ పండగ పూట వచ్చినావంటే మామూలుగా నువ్వు వచ్చింది. లేదు లేదు మీరేమన్నా లేరు. లేపోయాలి.